సంకల్పం, అందుకు తగిన కఠోరమైన శ్రమ, లక్ష్యాన్ని ముద్దాడాలనే బలమైన ఆకాంక్ష ఉంటే ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చని నిరూపించాడు మన ఆంధ్ర చిచ్చరపిడుగు, guntur మిరపకాయ్ షేక్ రషీద్. 2022 అండర్-19 వరల్డ్ కప్లో రాణించి సెలెక్టర్ల అటెన్షన్ను అప్పుడే తన వైపు తిప్పుకున్న రషీద్ ఇప్పుడు ఇండియా ఏ జట్టులోకి సెలెక్ట్ అయి జాతీయ జట్టు వైపు వడివడిగా దూసుకెళ్తున్నాడు. guntur జిల్లా ప్రత్తిపాడు మండలం మల్లయ్యపాలెంలో జన్మించిన షేక్ రషీద్ ఇప్పుడు ఇండియా ఏ జట్టుకు ఎంపికై టీమిండియా క్రికెట్లో మోస్ట్ రైజింగ్ క్రికెటర్గా తనదైన ముద్ర వేయబోతున్నాడు. భారత జట్టులో ఆడేందుకు ఒక అడుగు దూరంలో ఉన్న రషీద్కు ఆ అవకాశం కూడా త్వరగానే వస్తుందంటున్నారు క్రికెట్ పండితులు. దేశవాళీ ప్రఖ్యాత టోర్నమెంట్ దులీప్ ట్రోఫీ రెండో రౌండ్ మ్యాచ్ల కోసం పలువురు సీనియర్ ఆటగాళ్లకు విశ్రాంతినిచ్చిన సెలెక్టర్లు ఆయా జట్లలో వారి స్థానాలను భర్తీ చేశారు. టీమిండియా ప్లేయర్ రింకు సింగ్తో పాటు ఏపీ కుర్రాడు షేక్ రషీద్కు ఛాన్స్ ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దులీప్ ట్రోఫీలో రాణిస్తే జాతీయ జట్టులోనూ రషీద్ అవకాశం దక్కించుకునే అవకాశం ఉంది. సామాన్య కుటుంబం నుంచి వచ్చిన రషీద్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఆంధ్ర చిచ్చరపిడుగుగా పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా 2022లో జరిగిన అండర్-19 వరల్డ్ కప్లో రషీద్ తన ఆట తీరుతో క్రికెట్ లవర్స్ను, క్రికెట్ దిగ్గజాలను సైతం మెప్పించాడు. ముఖ్యంగా సెమీఫైనల్లో ఓపెనర్లు వెంటవెంటనే అవుటైన సమయంలో క్రీజులోకొచ్చి 94 పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. క్వార్టర్ ఫైనల్లో బంగ్లాదేశ్పై 26 పరుగులు చేసిన రషీద్ ఫైనల్లోనూ రెచ్చిపోయాడు. భారీ అంచనాల నడుమ 50 పరుగులు చేసి భారత్ను ఛాంపియన్గా నిలిపాడు. వరల్డ్ కప్లో రషీద్ ఆడిన 4 మ్యాచ్ల్లో 2 అర్ధ సెంచరీలతో ఆకాశమే హద్దుగా చెలరేగిన తీరు అద్భుతం. మంచి టెక్నిక్తో పాటు స్ట్రైక్ మేకర్గానూ తన ఆటలోనూ స్టాండ్స్లోనూ ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటున్న రషీద్ మోస్ట్ టాలెంటెడ్ క్రికెటర్గా మిస్టర్ కూల్ ధోని ప్రశంసలు కూడా అందుకున్నాడు. ఓ చిన్న గ్రామంలో పుట్టిన కుర్రాడు ఇప్పుడు ప్రపంచంలో అత్యంత క్రేజియెస్ట్ క్రికెట్లో తనకంటూ ఓ పేజీని లిఖించుకోగలగడం నిజంగా గొప్ప విషయం. అయితే ఇదంతా రషీద్కు అంత సులభంగా సాధ్యం కాలేదు. రషీద్ది చాలా సామాన్య కుటుంబం. తండ్రి ఓ బ్యాంకు ఉద్యోగి. 7 ఏళ్ల వయసులోనే అతను బ్యాట్ పట్టాడు. కొడుకు కన్న కలలను నిజం చేసేందుకు ఆ కుటుంబమంతా కష్టపడింది. ఉన్నదాంట్లోనే తింటూ కొడుకుని మంచి క్రికెటర్గా తయారు చేసేందుకు తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేశారు.
చిన్న ఫ్యామిలీ మాది, చాలా ఆర్డినరీ ఫ్యామిలీ. మాకు ఇది జాబ్ చేసుకుంటేనే గడిచే టైం, వెనకాల ఆస్తులు లేవు. ఆ సిచ్యువేషన్ నుంచి మేము ప్రైవేట్ హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేసేవాడిని.
ఏం జాబ్ చేసేవాళ్ళు సార్? హ్మ్.
ఆ సిచ్యువేషన్ నుంచి రషీద్ని చిన్నగా ప్రాక్టీస్ చేసుకుంటూ అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చాము. ఇక కొన్నాళ్ళకి జాబ్ కూడా మానేయాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
జాబు వచ్చేసేది చాలా కష్టాలు పడ్డాము. రషీద్ కూడా పాపం బాగా కష్టాలు పడ్డాము. చాలా మ్యాచ్ల కోసం పోయినప్పుడు, అటు పోయినప్పుడు మ్యాచ్లకి చెన్నైకి పోయినప్పుడు, అటు వైజాగ్ పోయినప్పుడు నీకు రిజర్వేషన్ లేకుండా జనరల్ బోగిలో వెళ్ళొచ్చి మ్యాచ్లు ఆడొచ్చేవాళ్ళమే. అట్లా చాలా చాలా కష్టపడ్డాము.
కష్టాల కొలిమిలో రాటుదేలిన రషీద్ 9 ఏళ్లకే అండర్-14లో అరంగేట్రం చేశాడు. అంతర్జిల్లాల పోటీల్లో 12 ఏళ్లకే ట్రిపుల్ సెంచరీ కొట్టి అందరి దృష్టిని ఆకర్షించాడు. అండర్-16 టోర్నీలో సత్తా చాటి భారత అండర్-19 వరల్డ్ కప్కు వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. వరల్డ్ కప్లో ఆడిన 4 మ్యాచ్ల్లో 2 హాఫ్ సెంచరీలతో సత్తా చాటాడు. ఆ తర్వాత ఏకంగా ఐపీఎల్లో సీఎస్కే జెర్సీ ధరించి ఇది తెలుగోడి సత్తా అని సగర్వంగా చాటాడు. తన కొడుకు మంచి క్రికెటర్ కావాలనేది తన కోరిక అని రషీద్ తండ్రి బాలిషా వలీ అంటున్నారు. ప్రైవేట్ బ్యాంకులో ఉద్యోగం చేసే తాను కుమారుడి కోచింగ్ కోసం ఉద్యోగం వదిలేసి హైదరాబాద్కు వెళ్లినట్లు చెప్పారు. తమ కుమారుడు ఇప్పుడు ఇండియా ఏ జట్టుకు సెలెక్ట్ కావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ కల నెరవేరే సమయం ఆసన్నమైందని, ధోనీ లాంటి వారు కూడా రషీద్కు సపోర్టుగా నిలవడం తమ అదృష్టమంటున్నారు.
ధోనికి రషీద్కి సంభాషణ బాగా జరుగుతుంది. ఎందుకంటే నన్ను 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 ధోని దగ్గరికి తీసుకెళ్ళి మా మేరా పప్ప అని చెప్పి పరిచయం చేశాడు ధోని రూమ్లో ఉన్నప్పుడు. రషీద్ గురించి ఏం చెప్పాడంటే నాకు, రషీద్కి వాడి హెల్త్, ఫుడ్ ఇష్యూ మీరు చూసుకోండి, కెరీరు నేను చూసుకుంటా, ఇంకా మీరేం చేయొద్దు, ఇక ఆ రెండు చూసుకోండి. మీరు కెరీర్ రషీద్ రాగానే మంచి ఫుడ్ ఇవ్వండి, వాడికి మంచి వాతావరణం, మంచి అట్మాస్ఫియర్ ఇవ్వండి, మిగిలింది మొత్తం నేను చూసుకుంటానని హిందీలో చెప్పాడు. అది దానికి చాలా సంతోషం అనిపించింది. నేను మా ఫ్రెండు జిలానీ గారు ఇద్దరం పోయి వచ్చాం. పోతే ఆయన ధోని గారు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే రషీద్ వాళ్ళ ఫాదర్ అనగానే ఆయన మంచి రెస్పెక్ట్ ఇచ్చాడు మాకు.
మేటి క్రికెటర్ల ఆశీస్సులతో రషీద్ మరింత రాటుదేలుతున్నాడని, టీమిండియాకు ఆడాలనే లక్ష్యాన్ని త్వరలోనే రషీద్ చేరుకుంటాడని తల్లిదండ్రులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఆడతాడు, నమ్మకం ఉంది, ఆడతాడు కానీ సంతోషంగా ఉంది.
guntur జిల్లాలోని ఓ మారుమూల గ్రామం నుంచి ఇప్పుడు టీమిండియాలోనే మోస్ట్ టాలెంటెడ్ యంగ్ క్రికెటర్గా అవతరించిన రషీద్కు Mahanadu media all the best చెబుతోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.